లోక్‌సభ ఎన్నికల తర్వాత బీజేపీలో చేరే మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డినే అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జోస్యం చెప్పారు. రేవంత్ రెడ్డి జీవితమంతా కాంగ్రెస్లోనే ఉంటారని ఏనాడు చెప్పలేదన్నారు. ఫోన్ ట్యాపింగ్ అయితే సీఎం రేవంత్ రెడ్డి విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. బిల్డర్లను బెదిరిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. లోక్‌సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు దేశవ్యాప్తంగా నలభై ఎంపీ సీట్లు కూడా రావని కేటీఆర్ జోస్యం చెప్పారు. దానం నాగేందర్ అధికారం కోసం ఆశపడి గెలిపించిన ప్రజలకు ద్రోహం చేశారని విమర్శించారు.
హత్యలు ఉంటాయి, ఆత్మహత్యలు ఉంటాయని చెప్తారు.
దానం నాగేందర్పై ఇచ్చిన ఫిర్యాదుపై అసెంబ్లీ స్పీకర్ వెంటనే నిర్ణయం తీసుకోవాలన్నారు.
రాజకీయాల్లో ఖుద్కుషి ఉంటుంది తప్ప హత్యలు ఉండవు.
నాగేందర్ను అనర్హుడిగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
తప్పుడు పనులు చేస్తే, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఖతమైపోతారు ఆటోమేటిక్.
కష్టకాలంలో పార్టీలో నిలబడినప్పుడే నిజమైన నాయకులు అవుతారని కేటీఆర్ పేర్కొన్నారు.
ఇలా నాగేందర్ భాయ్ సాబ్ కూడా అదే రకమైన ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు, అధికారం కోసం ఆశపడ్డాడు. ఇవాళ గెలిపించిన ప్రజలకు వెన్నుపోటు పొడిచి అందులోకి పోయిండు. తప్పకుండా ఖైరతాబాద్ ప్రజలే బ్రహ్మాండమైన మెజారిటీని పద్మారావు గారికి ఇచ్చి ఆయన తీసుకున్న నిర్ణయం తప్పు అని తీర్పు ఇస్తారన్న విశ్వాసం సంపూర్ణంగా నాకుంది. అందుకే నేను మిమ్మల్ని కోరేది, కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాళ్ళు తీసుకున్న నిర్ణయంతో పార్లమెంట్ అభ్యర్థిగా దానం నాగేందర్ను కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించడంతోనే స్పీకర్ గారు వెంటనే నిర్ణయం తీసుకోవాలి, అనర్హుడుగా ప్రకటించాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా.